Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో అందరికీ ఇష్టమైన మంచి నాన్ వెజ్ రెసిపీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. నాటుకోడి పకోడాను ప్రిపేర్ చేస్తున్నాను. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మరి నాటుకోడి పకోడాను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. నాటుకోడి పకోడాను ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను ఇలా నాటుకోడిని తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని కడిగి ఇలా ఒక బౌల్లో వేసుకొని పెట్టుకున్నాను. మరి నాటుకోడి చికెన్ను ప్రిపేర్ చేయడానికి ఇలా ఒక బౌల్ తీసుకొని మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న నాటుకోడి ముక్కలను ఒక బౌల్లోకి వేసుకోండి. నాటుకోడి ముక్కలకు రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపును వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియా పౌడర్ను వేసుకోండి. వేయించి మిక్సీ పట్టుకున్న ధనియా పౌడర్ను వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోండి. ఒక స్పూన్ కారాన్ని వేసుకోండి. మీరు మీ స్పైసీని బట్టి కారాన్ని వేసుకోండి. నేను ఒక స్పూన్ కారాన్ని మాత్రమే వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి. ఇలా మనం ఆయిల్ ఒక స్పూన్ వేసుకుంటే మనం వేసుకున్న ఉప్పు కారం అన్నీ కూడా ముక్కలకు బాగా పడతాయి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. నేను అల్లం, ఎల్లిపాయలు, కొత్తిమీరను మిక్సీ పట్టుకున్న పేస్ట్ను వేసుకున్నాను. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకును వేసుకోండి. చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న 2 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే చికెన్ పకోడాలోకి 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ను వేసుకోండి. నేను ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ను వేసుకున్నాను. అలాగే ఇంకొక స్పూన్ను వేసుకుందాము. అలాగే 2 స్పూన్ల మైదాను వేసుకోండి. అందరు బియ్యం పిండి, శనగపిండిని వేసుకుంటారు. నేను కార్న్ఫ్లోర్ మైదాను మాత్రమే వేసుకున్నాను. ఇలా 2 స్పూన్ల మైదాను వేసుకొని అలాగే చికెన్కు ఒక చిటికడు అంటే చిటికడు రెడ్ ఫుడ్ కలర్ను వేసుకోండి. ఇలా మనం వేసుకున్న అన్నీ కూడా మిక్స్ అయ్యే విధంగా ఇలా చేత్తో బాగా కలపండి. ఇలా చికెన్ మొత్తాన్ని కూడా కలుపుకున్న తర్వాత చూడండి మనకు ఎలా ఉందో. ఇందులోకి కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ను వేసుకొని కలుపుకుందాం. మనకు చికెన్ పకోడా బ్యాటర్ ఎలా ఉండాలంటే అంత లూజ్గా ఉండకూడదు, అంత గట్టిగా లేకుండా ఇలా కొద్దిగా వాటర్ వేసుకుని కొద్దిగా మాత్రమే లూజ్గా కలుపుకోండి. నేను లెమన్ వేయడం మర్చిపోయాను, అందుకోసమనే ఇప్పుడు ఒక లెమన్ను హాఫ్ చెక్క లెమన్ను పిండుకుంటున్నాను. మరొకసారి పిండిని బాగా కలుపుకొని ఈ నాటుకోడి చికెను మనము 2 గంటల పాటు ఖచ్చితంగా మ్యారినేట్ చేసుకోవాలి. ఎందుకోసం అంటే నాటుకోడి ముక్కలు ఆయిల్లో అంత తొందరగా ఫ్రై కావు. అందుకోసమే 2 గంటలు ఖచ్చితంగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న నాటుకోడి చికెన్ను మూత పెట్టుకుని 2 గంటల పాటు మ్యారినేట్ చేసుకుందాము.
2 గంటల తర్వాత మన చికెన్ ఇలా రెడీ అయింది. మరి ఇలా రెడీ అయిన చికెన్ను ఒకసారి అలా కలుపుకొని నాటుకోడిని ఆయిల్లో వేసి చికెన్ పకోడాగా ప్రిపేర్ చేసుకుందాం. మరి చికెన్ పకోడాను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకు సరిపడా ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ను బాగా వేడి చేయండి. మనం చికెన్ పకోడాను వేసే ముందు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక్కొక్కటిగా చికెన్ పకోడాను వేసుకోండి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ మొత్తాన్ని కూడా ఇలా నిదానంగా ఆయిల్లో జాగ్రత్తగా వేయండి. ఒకటిపై ఒకటి వేయకుండా ఇలా దూర దూరంగా వేసుకోండి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ పకోడా మొత్తాన్ని కూడా ఆయిల్లో వేసిన వెంటనే కదపకుండా కొద్దిసేపటి తర్వాత జాలిగరిటను తీసుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. నాటుకోడి చికెన్ కాబట్టి మనకు అంత తొందరగా కుక్ అవ్వదు. అందుకోసమనే స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే లోపల చికెన్ బాగా కుక్ అవుతుంది. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా నాటుకోడిని స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండండి. నాటుకోడిని మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే లోపల చికెన్ అంత బాగా ఉడుకుతుంది. చికెన్ను ఇలా ఆయిల్లో నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, ఇలా ఒక జాలిగరిటెను తీసుకొని ఆయిల్ మొత్తం వంపేసి ఈ నాటుకోడి పకోడాను ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మన టేస్టీ అండ్ స్పైసీ నాటుకోడి పకోడా రెడీ అయింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన నాటుకోడి పకోడా ఎలా ఉందో. ఇలా తుంచగానే ముక్కలు ఇలా కట్ అవ్వాలి. చూస్తున్నారా ఎంత జ్యూసీగా రెడీ అయిందో. మరి ఈ నాటుకోడి పకోడాను మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. నాటుకోడి పకోడాను ప్రిపేర్ చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేను మా పిల్లలకి ఇలానే ప్రిపేర్ చేసి పెడతాను. మరి నేను ప్రిపేర్ చేసిన నాటుకోడి పకోడాను మీరు కూడా ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.